కౌన్సిలర్గా గత 5 సంవత్సరాల తమ పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా స్థానిక బిఆర్ఎస్ కౌన్సిలర్లు పార్టీ అధినాయకత్వానికి, స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారికి మరియు తమను గెలిపించిన వార్డు ప్రజలకు, తమకు ప్రజాసేవ చేసే అదృష్టాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేసిన బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు జీవి వీణ శ్రీనివాస్, అశ్విన్, శ్రీకాంత్, పవన్, ప్రభు, జలంధర్.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కంటిన్యూగా రెండుసార్లు కూడా మాకు వాళ్ళకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు మనసారా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గత ఎన్నికల్లో మాకు టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చి మమ్మల్ని పార్టీ తరఫున ప్రచారం చేస్తూ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా గెలుపు అహర్నిశలు కృషి చేసిన చింతా ప్రభాకరన్న గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి, అదేవిధంగా మాకు పార్టీ టికెట్ కేటాయించిన టీఆర్ఎస్ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, అదేవిధంగా అప్పటి ముఖ్యమంత్రి టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో మా వార్డులో ఈసారి దాదాపు 1,60,00,000 రూపాయల అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది. వార్డు ప్రధాన రహదారులన్నీ కూడా బీటీ రోడ్లుగా మార్చుకోవడం జరిగింది. ముఖ్యంగా బైపాస్ రోడ్ నుండి మా ప్రశాంత్ నగర్కి వెళ్ళే దారి గత 20 సంవత్సరాలుగా గుంతలమయంగా ఉండేది. అదేవిధంగా పైప్ లైన్ రోడ్డు కూడా గుంతలమయంగా ఉండేది. అది కూడా ప్యాచ్ వర్క్ చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఇంటర్నల్ రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు, అదేవిధంగా డ్రైనేజీలు కూడా సాధ్యమైనంత మేరకు యూజీడీ డ్రైన్ చేయడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో 50 కోట్లు ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక విధంగా చెప్పాలంటే సంగారెడ్డి పట్టణాన్ని అభివృద్ధిలో ముందంజలో ఉంచారని చెప్పాలి. ఈ 50 కోట్ల నిధులు కూడా పార్టీలకు అతీతంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి వార్డుకు కూడా కోటి రూపాయల చొప్పున కేటాయిస్తూ మిగతా నిధులన్నీ కూడా పట్టణంలో ప్రధాన రహదారులు కానివ్వండి, ప్రధాన వర్క్స్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రతి వార్డులో ఓపెన్ జిమ్లు కానివ్వండి, ఫ్రీ పార్కులు కానివ్వండి అభివృద్ధి చేసుకోవడం జరిగింది. గతంలో ఇంత అభివృద్ధి ఎప్పుడు కూడా జరగలేదన్నది వాస్తవం. నిజానికి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే అభివృద్ధి పనులు వేగం పుంజుకున్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వైకుంఠధామాలు కానివ్వండి, integrated veg non veg market కానివ్వండి, ఇవన్నీ కూడా వారు ఒక ప్లాన్ ప్రకారం అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని తీసుకుపోవడం జరిగింది. అందులో భాగంగానే సంగారెడ్డికి కూడా అట్టి నిధులు కేటాయించారు. అందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి మా వార్డు ప్రజలకు మమ్మల్ని గెలిపించినందుకు, అదేవిధంగా టికెట్ కేటాయింపులో మాకు సహకరించిన మా వార్డు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజుతో మా కౌన్సిలర్ 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తయినందున, అలాగే ఈరోజు వీడ్కోలు సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు సంగారెడ్డి పట్టణానికి 50 కోట్ల నిధులు తీసుకొచ్చి సంగారెడ్డి పట్టణాన్ని ఒక 20 సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళినటువంటి మన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారు, అలాగే మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, మన అభిమాన నాయకులు హరీష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా లాంటి యువకులు పార్టీలో కష్టపడి గుర్తించి మాకు టికెట్ ఇచ్చి ప్రజలందరికీ చెప్పి మాకు గెలిపించేలా కృషి చేసినటువంటి హరీష్ అన్న గారికి, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ మనం తిరుగుతున్నటువంటి రోడ్లు కానీ, పిల్లలు ఆడుకుంటున్నటువంటి పార్కులు కానీ, ఇవన్నీ వాళ్ళు ప్రభుత్వం నుంచి మాకు సంగారెడ్డి పట్టణానికి నిధులు అందించడం వల్ల చేయగలిగినాం. ఇవాళ ఒక పట్టణంలో ఎంతో అంత పేరు తెచ్చుకున్నామంటే మా మంత్రివర్యులు హరీష్ అన్న గారు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి ఆశీర్వాదంతో జరిగింది. అలాగే ఈ మమ్మల్ని నమ్మి ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి 37వ వార్డు మా కుటుంబ సభ్యులందరికీ ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you so much, thank you so much. చిన్న చిన్న తప్పులు ఏమన్నా చేసి ఉంటే నన్ను చిన్నవాడిని అనుకొని క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను.
మన మున్సిపల్ పాలకవర్గ వీడ్కోలు సమావేశానికి వచ్చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇటువంటి అవకాశం కల్పించినటువంటి మా చింత ప్రభాకర్ అన్న గారికి అండ్ హరీష్ రావు గారికి చాలా చాలా thanks. చింత ప్రభాకర్ అన్న గారు మేము చాలామంది యువతకు ఛాన్స్ ఇచ్చారు మాకు పోయినసారి 5 ఇయర్స్ బ్యాక్ ఇచ్చి మాకు వెన్నంటుండి, మాకు కొత్త వాళ్ళమైనటువంటి వాళ్ళకు కూడా మాకు వెన్నంటుండి సపోర్ట్ చేస్తూ మా వెనుక ఉంటూ ప్రతిసారి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని గెలిపించుకున్నారు. గెలిపించుకున్నాక మళ్ళీ వాళ్ళ మాటకు తగ్గట్టు మాకు మా వార్డుకు సంబంధించి ఉన్న డెవలప్మెంట్ కావాలన్నా కానీ ప్రత్యేక నిధులు ఇచ్చుకుంటూ మళ్ళీ అది ఏదైనా కన్నా ఇది కావాలంటే మరి ఏది కూడా కాదు అనుకుంటూ చేసిరు. అండ్ దానికి కూడా స్పెషల్లీ thanks. And దీనికి సపోర్ట్ చేసిన మన వార్డ్
మైక్ అంటారా తింటున్నావు
నెంబర్ 18 వార్డ్ ప్రజలకి అందరికీ స్పెషల్గా thanks చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చింత ప్రభాకర్ అన్న గారికి నా జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you.
Mic పెట్టు.
సంగారెడ్డి మున్సిపల్
ఇస్మాయిల్.
సంబంధించి వీడుకోలు కార్యక్రమానికి ఈరోజు అందరు కౌన్సిల్ సభ్యులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ వేడుకల సందర్భంగా మీకు తెలియజేస్తున్న గత 5 సంవత్సరాల ముందు సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సపోర్ట్తో, అలాగే ఆనాటి మాజీ మంత్రి, ఈనాటి మాజీ మంత్రి, అప్పటి మంత్రి అయినటువంటి హరీష్ రావు గారి సహకారంతో మేము టికెట్ ఇచ్చి మమ్మల్ని మా గెలుపుకు కృషి చేసి మమ్మల్ని ఈ సంగారెడ్డి మున్సిపల్ అభివృద్ధిలో భాగం చేసినందుకు వారికి ప్రత్యేక శిరస్సు వంగి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
లైటింగ్ గీటింగ్
అదేవిధంగా ఈ గడిచినటువంటి 5 సంవత్సరాల్లో ఈ సంగారెడ్డి మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభాకర్ గారు అప్పుడు పదవిలో, ఎమ్మెల్యే పదవిలో లేకపోయినప్పటికీ సంగారెడ్డి మున్సిపల్ అభివృద్ధి చెందాలి, పార్టీలకు అతీతంగా పట్టణం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహాయ సహకారంతో 50 కోట్ల నిధులు తేవడము, టీఎఫ్ఐడిసి నిధులు తేవడము, ఇంకా అవే కాకుండా అనేక ఫండ్స్ తీసుకొచ్చి మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని రాజకీయంగా కాకుండా అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వామ్యం చేసి ప్రజలకు దగ్గర చేసి మమ్మల్ని ఒక నాయకులుగా తీర్చిదిద్దినారు. దీనికి కూడా వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా
వీడ్కోలు సమావేశానికి విచ్చేసినటువంటి నా తోటి సహచర కౌన్సిలర్లందరికీ ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మేము 2020 జనవరి 27 నాడున ప్రమాణ స్వీకారం చేసి ఇదే కౌన్సిల్ హాల్ నుండి ఈ 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ముఖ్యంగా మేము ఈ స్థాయికి అంటే ఈ కౌన్సిలర్ హోదా మాకు రావడానికి ఆ రోజు ఉన్న మా అన్న, మా దిక్కు చింతా ప్రభాకర్ అన్న గారు మాకు యువతను ప్రోత్సహించి మాకు బీఫామ్ ఇచ్చి మాకు ఎలక్షన్లో నిలబెట్టి అందరినీ భారీ మెజార్టీతో గెలిపించుకొని మరియు ప్రభుత్వంచే అత్యధిక నిధులు కేటాయించి సంగారెడ్డి మున్సిపాలిటీకి అన్ని వార్డులు డెవలప్ అయ్యే విధంగా చేశారు. కనుక మా మున్సిపల్ అందరు మా తోటి సహచర కౌన్సిల్ అందరి తరఫున మరి నేను ముఖ్యంగా అన్నకు పాదాభివందనం చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణం నా 29 వార్డు ప్రజలు, వారు ఎంతో వాళ్ళ సహకారం మర్చిపోలేనటువంటిది. ముఖ్యంగా ఈ సంగారెడ్డి మున్సిపాలిటీ పాలకవర్గంలో అత్యధిక భారీ మెజార్టీతో 400 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించి వాళ్ళు ఈ కౌన్సిల్ హాల్ నందు నన్ను కూర్చోబెట్టినందుకు ముఖ్యంగా నా వార్డు 29 వార్డు ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.